బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ కు కేంద్ర ప్రభుత్వం సంక్రాంతికి కానుక అందించింది. ఇక కాకినాడలో green ammonia project ఏర్పాటుకైతే శ్రీకారం చుట్టింది. కేంద్ర ప్రభుత్వ ప్రోత్సాహంతో ఈ ప్రాజెక్టును అయితే నిర్వహించనున్నారు. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్రాంతి కానుకను అందుకుంది. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వ ప్రోత్సాహంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కీలక గిఫ్ట్గా కాకినాడలో 1800 కోట్ల పెట్టుబడితో green ammonia project ఏర్పాటు కానుంది. దేశంలోనే అతిపెద్ద గ్రీన్ హైడ్రోజన్ ఆధారిత అమోనియా ప్రాజెక్టుగా దీనిని అభివర్ణిస్తున్నారు. ఈ మెగా ప్రాజెక్టు పనులకు కాకినాడలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిసి శంకుస్థాపన చేయనున్నారు. ఇక గ్రీన్ కో గ్రూప్ కు చెందిన ఏఎం గ్రీన్ సంస్థ ఈ ప్లాంట్ను నిర్మించనుండగా 1.5 మిలియన్ టన్నుల గ్రీన్ అమోనియా ఉత్పత్తి లక్ష్యంగా పెట్టుకుంది. సుమారు 495 ఎకరాల విస్తీర్ణంలో ఈ భారీ ప్లాంట్ ఏర్పాటు కానుంది. ఈ ప్రాజెక్టులో ఉత్పత్తి అయ్యే గ్రీన్ అమోనియాను జర్మనీ, జపాన్, సింగపూర్ వంటి దేశాలకు ఎగుమతి చేయనున్నారు. ఇక జర్మనీలోని యూనిపర్ సంస్థకు అమోనియా సరఫరా కోసం ఇప్పటికే ఒప్పందం కుదిరినట్లుగా సమాచారం. అదేవిధంగా మలేషియాకు చెందిన పెట్రోనాస్, సింగపూర్కు చెందిన జిఐసి, యుఏఈ సంస్థలు కూడా ఈ ప్రాజెక్టులో భాగస్వాములుగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్లాంట్ నిర్మాణ దశలోనే 8,000 మందికి పైగా ప్రత్యక్ష ఉపాధి అవకాశాలు కల్పించనుంది ప్రభుత్వం. ఇక లాజిస్టిక్స్, స్టోరేజ్, పోర్ట్ సేవల ద్వారా వేలాది మందికి పరోక్ష ఉపాధి కలగనుంది. 2028 నాటికి తొలి దశ ఉత్పత్తి ప్రారంభించాలి అనే లక్ష్యంతో సంస్థ ముందుకు వెళుతోంది. ఈ ప్రాజెక్టులో ఆంధ్రప్రదేశ్ గ్రీన్ ఎనర్జీ రంగంలో దేశంలోని కీలక కేంద్రంగా మారనున్నట్టుగా ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేస్తుంది.